ఇస్లావత్ చిట్టి రమేష్ నాయక్ అనే నేను మన మా యొక్క విలేజ్ వెలుగురాళ్ళ తండ, గడ్డమీది తాండా జేపీ, కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్లోని ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి నవంబర్ నెలలో జరిగినటువంటి ఎన్నికలలో మేము మా యొక్క తండా ప్రజలు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నేను గత ఐదు సంవత్సరాలలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు నేను చాలా ప్రజల అందుబాటులో ఉండి మమేకమై ప్రజలను అందుబాటులో తీసుకోవడం జరిగింది. నా యొక్క కష్టాన్ని ఫలితం నన్ను గడ్డమీది తాండా, వెలుగురాళ్ళ తండా ప్రజలు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మన జీపీ నుంచి కేంద్ర బడ్జెట్ కేంద్ర బడ్జెట్ కానీ స్టేట్ బడ్జెట్ కానీ ఏదైనా సరే అందులో భాగంగా నేను ముందుకుండి నిధులు తెచ్చి గ్రామ అభివృద్ధి కోసం అనేక పాటు నిరంతరం కృషి చేసి గ్రామ మా యొక్క గడ్డమీది తాండా గ్రామ పంచాయతీకి ఆదర్శ గ్రామంగా నిలపాలని నా యొక్క మనవి. నేను ఎల్లవేళలా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల వద్దకు ప్రజల వద్ద పరిపాలన చేయాలని నా యొక్క మనవి. ఈ యొక్క ఎన్నిక మా యొక్క రెండు తాండాల పార్టీలకు అతీతంగా నన్ను యువకులు కానీ గ్రామ పెద్దలు కానీ పార్టీలకు అతి ఎలాంటి ఉద్దేశం లేకుండా పార్ట్ నా యొక్క మనవి చేసుకుంటున్నాను. నేను మా యొక్క గ్రామ పంచాయతీ నందు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత పార్టీలకు అతీతంగా పనిచేస్తానని నేను ప్రజల తరపున ప్రజాని మా యొక్క రెండు తాండాల ప్రజానికానికి మనవి చేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.